snews channel ప్రేక్షకులకు స్వాగతం. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని amaravathi పరిధిలో కొత్తగా మూడో రైల్వే లైన్ రాబోతోంది. విజయవాడ గుంటూరు మధ్య మూడో రైల్వే లైన్కు కేంద్రం త్వరలో ఆమోదం తెలపనుంది. ఇప్పటికే కృష్ణా కెనాల్ గుంటూరు మధ్య కొత్త రైల్వే లైన్ కోసం సర్వే చేశారు. ఈ ప్రాజెక్టుకు దాదాపు పన్నెండు వందలు కోట్లు ఖర్చవుతుందని అంచనా వేశారు. కృష్ణా కెనాల్ గుంటూరు మధ్య రైల్వే లైన్ చాలా రద్దీగా ఉంది. రోజుకు దాదాపు వంద రైళ్లు తిరుగుతున్నాయి. ఇది మెయిన్ లైన్ కావడంతో గూడ్స్ రైళ్లు కూడా వెళ్తున్నాయి. అందుకే రద్దీ ఎక్కువైంది. ఈ లైన్ అందుబాటులోకి వస్తే విజయవాడ గుంటూరు మధ్య రైళ్ల రాకపోకలు వేగంగా జరుగుతాయంటున్నారు అధికారులు. ఈ ప్రాంతంలో రెండు లైన్లు మాత్రమే ఉన్నాయి. మూడో లైన్ వేయడానికి సర్వే పూర్తయింది. సర్వే రిపోర్టును దక్షిణ మధ్య రైల్వేకు పంపగా అక్కడ పరిశీలన తర్వాత రైల్వే బోర్డుకు పంపుతారు. అయితే ఈ మూడో లైన్ నిర్మాణానికి సర్వే నివేదిక అనుకూలంగా ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే ఈ మూడో రైల్వే లైన్ ప్రాజెక్టును త్వరగా మంజూరు చేయించాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరుతోంది. ఈ మేరకు కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు సంబంధిత అధికారులతో మాట్లాడాలని సూచించారు. త్వరగా అనుమతులు వస్తే పనులు మొదలు పెట్టే అవకాశం ఉంది. మూడో లైన్ పూర్తయితే విజయవాడ గుంటూరు మధ్య ప్రయాణం సులువుగా ఉండటంతో పాటుగా amaravathi రాజధాని ప్రాంతంలో రైళ్ల రాకపోకలు పెరుగుతాయి అంటున్నారు. రైళ్ల సంఖ్యను పెంచుకోవచ్చంటున్నారు. అంతేకాదు, గూడూరు నుంచి విజయవాడ వరకు నిర్మిస్తున్న మూడో railway line Krishna canal junction వరకే ఉంది. అయితే ఈ లైన్ విజయవాడ రైల్వే స్టేషన్ వరకు రైల్వే లైన్ పొడిగిస్తే ఉపయోగం ఉంటుందంటున్నారు. గూడూరు నుంచి కేసీ జంక్షన్ వరకు వచ్చిన లైన్ను మరో నాలుగు కిలోమీటర్లు పొడిగించి విజయవాడ రైల్వే స్టేషన్కు కలపాలి అంటున్నారు. ఈ మేరకు స్థానిక ప్రజాప్రతినిధులు, ఎంపీలు ఈ మూడో రైల్వే లైన్ పొడిగించు అంశాన్ని కేంద్రానికి తెలియజేయాలని కోరుతున్నారు. ఇలాంటి మరెన్నో రైల్వే వార్తల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ కామెంట్ తెలుపగలరు.